Kakinada జిల్లా Kakinada లో సుందరయ్య భవనంలో సమావేశంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఒళ్ళు రాజబాబు, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం రాజశేఖర్. Kakinada జిల్లా Kakinada లో సుందరయ్య భవనంలో సమావేశంలో ఏపీ కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఒళ్ళు రాజబాబు, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎం రాజశేఖర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కోరుతూ ఏపీ కౌలు రైతుల సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మరియు రైతు సంఘం మూడు సంఘాల ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, దాంట్లో భాగంగా పెట్టుబడి సాయం 20,000 వేస్తానని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు వ్యవసాయ పెట్టుబడికి చాలా అవసరం. విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు, దమ్ము మరియు ఇతర పెట్టుబడులకు డబ్బులు అవసరం. కాబట్టి ఈ సమయంలో ఇస్తే రైతులకు ఉపయోగపడుతుందన్నారు.
నుంచి ఇవ్వాల్సినటువంటి పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో తక్షణం ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ మూడు సమస్యల మీద ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రాలు మండల స్థాయిలోనే అలాగే జిల్లా స్థాయిలో కూడా అందజేస్తూ ఉన్నాం. ప్రభుత్వం ఇవన్నీ కూడా చెయ్యాలని చెప్పి ఈ ప్రజల తరపు నుంచి కోరుతా ఉన్నాం. అదే విధంగా ఈ కార్యక్రమంలో కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు, రైతులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘం ఉమ్మడి సమావేశం జరిగింది. పెట్టుబడి సాయం ఇప్పటివరకు ప్రభుత్వం పైసా విధించలేదు. సీజన్ ప్రారంభమైంది కాబట్టి తెలుగుదేశం కూటమి ఏదైతే 20,000 రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తానని చెప్పి ప్రకటించిందో తక్షణం విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఉపాధి హామీ కూలీలు 6 నుంచి 8 వారాలు చేసినటువంటి పనులకి డబ్బులు విడుదల కాలేదు. ఈ బకాయిలు తక్షణం విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. కౌలు రైతులకి చట్టం మార్చి మేము కౌలు రైతుల కోసం పనిచేస్తామన్నారు. అందుకని కౌలు రైతుల యొక్క సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా చట్టాన్ని మార్పు చేయాలి, కౌలు కార్డులు ఇవ్వాలి, వాళ్ళకి రుణాలు ఇచ్చేటట్టు చేయాలి, వాళ్ళకి ఈ క్రాప్లో నమోదు చేయాలని చెప్పి ఈ సమావేశం నిర్ణయించి 18, 19 తేదీల్లో మండల కార్యాలయాల దగ్గర అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర మెమోరాండం రూపంలో అధికారులకు ఇవ్వాలని చెప్పి సమావేశం నిర్ణయించింది. ప్రభుత్వం దృష్టికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 18, 19 తేదీల్లో రైతాంగ సమస్యలు, కూలీల సమస్యలు తీసుకెళ్లాలని చెప్పి మేము పిలిపిస్తా ఉన్నాం. రైతులు, వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు కూడా ఈ మెమోరాండాలు ఇచ్చే దాంట్లో, విజ్ఞాపనలు ఇచ్చే దాంట్లో అందరూ పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.